హాయ్, నమస్తే, welcome back to my channel. నేను లక్ష్మి. సమ్మర్ స్పెషల్ కస్టర్డ్ ఐస్ క్రీమ్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. Unique diaries మన ఛానల్లో సీజన్ బట్టి వీడియోస్ వస్తుంటాయి, మిస్ అయితే మిస్ అయినట్లే మరి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోతే, ఇలా వెనీలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ని తీసుకున్నాను. ముందుగా కప్పు మిల్క్ అయితే తీసుకున్నాను. కొద్దిగా బాయిల్ చేయాల్సి ఉంటుంది. నేనైతే పాలను ముందే కాచుకొని పక్కన పెట్టుకున్నాను. సో కొద్దిగా బాయిల్ చేస్తే సరిపోతుంది. మధ్యలో మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేయడం ద్వారా నేను పోస్ట్ పెట్టిన వెంటనే మీకు వీడియోస్ రావడం జరుగుతుంది. బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి సుమా. అండ్ అలానే షుగర్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. కస్టర్డ్ పౌడర్లో ఎలానో స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి సరిపోకపోతే అప్పుడు చూసుకుని వేసుకోవచ్చు, మరేం పర్వాలేదు. ఇలా నేను చేసే మోతాదుకి టూ స్పూన్స్ పౌడర్ అయితే పడుతుంది. వాటర్ ఆర్ మిల్క్తో ఉండలు లేకుండా చక్కగా మిక్స్ చేసుకోవాలి. పెద్దగా ఆర్భాటం ఏమీ లేదు, ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే మిల్క్ పౌడర్ అలానే క్రీమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నార్మల్ మిల్క్నే తీసుకున్నాను. ఇక పాలైతే కాగాయి. ఇలా ఈ మిక్స్ చేసుకున్న పౌడర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. మిల్క్ అనేది చూసేలోపే చిక్కబడుతూ ఉంటుంది. ఈ సమయంలో బాగా కలుపుతూనే ఉండాలి, చేతికి గెరిటికి ఖాళీ ఇవ్వకుండా. చిక్కదనం, స్వీట్నెస్, కస్టర్డ్ ఫ్లేవర్ ఓకే అనుకుంటే స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవచ్చు. ఏదైనా సరిపోలేదు అనుకుంటే అది యాడ్ చేసుకుని ఫైనల్ చేసుకోవడమే. కొద్దిగా కలర్ఫుల్గా కావాలి అనుకుంటే టూటీ ఫ్రూటీని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కాజు ఫ్లేవర్తో చేయాలనుకుంటున్నాను కాబట్టి అవేమీ యాడ్ చేసుకోవట్లేదు. ఐస్ క్రీమ్కి ఈ చిక్కదనం అయితే సరిపోతుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఈ మిశ్రమాన్ని కొద్దిగా చల్లారనివ్వాలి. అది చల్లారేలోపు కాజునైతే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇలా తాలింపు దినుసుల గిన్నెలను ఐస్ క్రీమ్ మౌల్స్గా యూజ్ చేస్తున్నాను. ఊరికే సామాన్లు పెంచుకోవడం నాకు ఇష్టం ఉండదండి. ఈ ఐడియా బాగుంది అనుకుంటే మీరు కూడా ఫాలో అయిపోండి. Unique diaries ఇలాంటి ఎన్నో చిట్కాలు మరి. ఇక కట్ చేసుకున్న కాజు కూడా వేసేసుకున్నాను కదా. ఇప్పుడు కొద్దిగా చల్లారిన ఈ కస్టర్డ్ మిశ్రమాన్ని ఒక గెరిటి చొప్పున వేసుకుంటూ వెళ్ళిపోవడమే. నిదానంగా ఇలా అన్నింట్లోనూ వేసుకోవాలి. ఎప్పుడూ చెప్పే మాటే, వంటగది ఎంత శుభ్రంగా ఉంటే అంతటి ఆరోగ్యం. మళ్ళీ ఆఖరిలో కొద్దిగా కాజును వేసుకుంటున్నాను. ఇక చల్లగా ఎయిట్ నైన్ అవర్స్ దాకా ఫ్రీజర్లో పెట్టుకోవడమే.
సమ్మర్ తెలియనివ్వకుండా ఇలా చాలా చల్లగా ఇంట్లోనే ఉన్న వాటితో ఈజీగా మంచి టేస్టీ డిజర్ట్స్ రెడీ చేసుకోవచ్చు. పెద్దవాళ్ళు కూడా చిన్నపిల్లల్లాగా అయిపోయి ఎంతో ఇష్టంగా తింటారు. ఇక పిల్లలకైతే ఇలాంటివి చాలా ఇష్టం కదా మరి. ఫ్రీజర్ నుండి బయటికి తీస్తే ఎలా ఉన్నాయో చూపిస్తాను. పైన ఇలా పేపర్తో అయితే కవర్ చేయాలి. కావాలంటే సిల్వర్ ఫాయిల్తో కూడా కవర్ చేసుకోవచ్చు. కవర్తో కవర్ చేసి బ్యాండ్ వేసుకున్నాక కవర్ మధ్యలో ఇలా కట్ చేసి ఐస్ క్రీమ్ స్టిక్ని పెట్టుకుంటే స్టిక్ అనేది స్టిఫ్గా కదలకుండా ఉంటుంది. ఇప్పుడైతే కవర్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఐస్ క్రీమ్స్ అయితే చాలా బాగా వచ్చాయి. ఇలా ఒక్కసారి రబ్ చేసి తీస్తే వావ్, ఇలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా ఎంత బాగా వచ్చాయో? ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. ఈ సమ్మర్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదూ. ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ ఫుడ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి unique diaries Lakshmi.